హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు 6 రకాల పులావులని ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. మీరు ఉదయాన్నే లంచ్ బాక్స్ ఏం పెట్టాలా అని ఆలోచించకుండా సింపుల్గా ఈ రెసిపీస్ని ఫాలో అయిపోండి. ఫస్ట్ రెసిపీ వచ్చేసి ఆకుకూరతోటి pulav చేసి చూపిస్తాను. ఈ pulav చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇవి 300 గ్రాముల దాకా ఉంటాయండి రైస్. ఈ రైస్లో తగినన్ని నీళ్లు పోసేసి నీట్గా కడగండి ఒక 2 సార్లు. మీరు బాస్మతి రైస్కు బదులు రెగ్యులర్గా మనం ఇంట్లో వాడుకునే రైస్తో అయినా ఈ pulav చేసుకోవచ్చు. ఇలా కడిగేసిన తర్వాత ఈ రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక అరగంట రైస్ని నాననివ్వండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకి రైస్ అనేది బాగా ఉడుకుతుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఒక అరగంట పక్కన పెట్టేస్తున్నాను. ఈ లోపు ఏం చేస్తారంటే మీడియం సైజు ఒక తోటకూర కట్టను తీసుకొని ఇలా ఆకులు విడదీసుకోండి. కాడలు మరీ ముదురుగా ఉన్నాయనుకోండి వేసుకోమాకండి, లేత కాడలు అయితే వేసుకోండి. మీకు అర్థమవడం కోసం నేను ఇక్కడ గుప్పెడితో పట్టుకొని చూపిస్తున్నాను చూడండి. గుప్పెడికి ఫుల్గా వచ్చింది కదా, ఇంత తోటకూర అయితే సరిపోతుంది ఒక గ్లాస్ రైస్కి. ఈ తోటకూరని నీట్గా కడిగేసి ఇలా స్ట్రైనర్లో వేసి పెట్టండి. నీళ్ళు మొత్తం పోయిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు సన్నగా కట్ చేసి పెట్టుకోండి. మరీ తోటకూరని అలాగే డైరెక్ట్గా వేస్తే ఆకులు ఆకులుగా ఉంటుంది కదా, తినడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఇలా కట్ చేసి పెట్టుకుంటే మనకి బాగా కలిసిపోతుంది రైస్లో, తినేటప్పుడు బాగుంటుంది. ఆకుకూర మొత్తాన్ని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే నేను ఇక్కడ చూపిస్తున్న వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోండి. ఒక 5-6 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, ఒక బంగాళాదుంప, ఒక ఉల్లిపాయ, ఒక క్యారెట్, 2 లేదా 3 టేబుల్ స్పూన్లు బఠానీ, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక అరగంట తర్వాత ప్యాన్ను వేడి చేసుకొని దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. 1 లేదా 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. పులావ్లో నెయ్యి ఖచ్చితంగా వేసుకోండి, ఆ ఫ్లేవరు టేస్ట్ బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఒకవేళ నెయ్యి మీకు పడదు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో ఒక 2 బిర్యానీ ఆకులు, 2 ఇంచుల చెక్క, మరాఠీ మొగ్గ 2, అనాస పువ్వు 1, 5 లేదా 6 లవంగాలు, రాతి పువ్వు లేదా బండ పువ్వు అని కూడా అంటారు, దీన్ని కొద్దిగా వేసుకోండి. 4 యాలకులు, జాపత్రి కొద్దిగా వేసి ఫస్ట్ ఈ మసాలా దినుసులన్నింటినీ లైట్గా వేయించుకోండి. ఇప్పుడు మసాలా దినుసులన్నీ లైట్గా వేయించేసుకున్న తర్వాత దీంట్లో పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి వచ్చేసి నేను ఇక్కడ 4 లేదా 5 దాకా తీసుకున్నానండి. ఉల్లిపాయ మటుకు మీడియం సైజు ఒకటి తీసుకున్నాను. ఇవి రెండు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేవి కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగాయి. ఇలా మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించండి. ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, pulav టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. మీడియం సైజు ఒక టమాటా తీసుకున్నాను నేను. ఈ టమాటా ముక్కలు ఒకసారి కలిపేసిన తర్వాత నేను మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టి సిమ్లో పెట్టేస్తే బాగా మెత్తగా మగ్గిపోతాయి టమాటా ముక్కలు అనేవి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. 2-3 నిమిషాలు సిమ్లోనే మగ్గించేస్తే టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోయాయి. ఇలా టమాటా ముక్కలు మగ్గిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూర మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా కలుపుతూ ఒక 2-3 నిమిషాలు వేయించుకోండి. తోటకూర అనేది కొద్దిగా వేగితే బాగుంటుంది. మీరు కావాలంటే తోటకూర ప్లేస్లో పాలకూర అయినా వేసుకోవచ్చండి. పాలకూర వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు తోటకూరని ఒక 2 నిమిషాలు వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు మిగతా కూరగాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. బంగాళాదుంప, క్యారెట్, బఠానీ వేసుకుంటున్నాను నేను. మీకు ఇంకేమన్నా వెజిటేబుల్స్ కావాలన్నా వేసుకోవచ్చు. బీన్స్ వేసుకోవచ్చు, క్యాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. ఈ కూరగాయ ముక్కలను కూడా కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లను పెట్టి వేయించుకోండి. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కలను కూడా 1-2 నిమిషాలు వేయించేసుకున్న తర్వాత దీంట్లో ఒక అరకప్పు పెరుగు వేసుకోండి. పెరుగు మరీ పుల్లటి పెరుగు వేయమాకండి, టేస్ట్ బాగుండదు. అలాగే పెరుగు వేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి పెరుగు వేసి బాగా కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఎందుకంటే మీరు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి పెరుగు వేసి కలిపితే పెరుగు అనేది విరిగిపోతుంది. అందుకని పెరుగు వేసేటప్పుడు ఎప్పుడైనా లో ఫ్లేమ్లోనే పెట్టి వేసి కలిపిన తర్వాత ఫ్లేమ్ని పెంచుకోవాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పెరుగు కూడా పూర్తిగా కలిసిపోయిన తర్వాత దీంట్లో ఒక 2 టీ స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, 1.5 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. కారం ఇంకొద్దిగా ఎక్కువ కావాలంటే మీకు చూసుకొని కొద్దిగా కారం వేసుకోండి. అంటే మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకోండి. ఇంకా దీంట్లో గరం మసాలా ఏమీ ఎక్స్ట్రా వేసుకోవద్దండి. మనం మసాలా దినుసులు అన్నీ వేసాం కదా, ఆ ఫ్లేవర్ సరిపోతుంది. ఆకుకూర వేస్తున్నాం కాబట్టి మరీ మసాలా ఎక్కువ అయిపోయినా కానీ అంత టేస్ట్ బాగుండదు. ఇలా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ మొత్తాన్ని వేసుకొని ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఈ బాస్మతి రైస్ని బట్టి మీరు నీళ్లు పోసుకోవాలండి. పాత రైస్ అనుకోండి నీళ్లు కొద్దిగా ఎక్కువ పడతాయి. అదే కొత్త రైస్ అయితే నీళ్లు కొద్దిగా తగ్గించుకోవాల్సి ఉంటుంది. రైస్ని చూసుకొని, అంటే పాత రైసా కొత్త రైసా అని చూసుకొని నీళ్లు పోసుకోండి మీరు. నేను తీసుకున్నది పాత రైసేనండి. 2 గ్లాసుల దాకా నీళ్లు పోసాను. ఈ నీళ్లు కూడా పోసి ఒకసారి కలిపిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పుదీనా కొద్దిగా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని మొత్తం బాగా కలిపేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించండి. ఇప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసి చూడండి. నీళ్ళు అనేవి ఒక సగం వరకు ఇంకిపోయిన తర్వాత నిదానంగా రైస్ విరగకుండా నిదానంగా ఒకసారి కలిపేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి మళ్ళీ మూత పెట్టి ఉడికించండి. ఇలా సిమ్లో పెట్టి చేయడం వల్ల రైస్ అనేది మీకు పొడి పొడిలాడుతూ మెత్తగా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. రైస్ అనేది బాగా ఉడికింది కదా, ఈ విధంగా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉడికిందో, గుమగుమలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. ఆ హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీ అని చెప్పొచ్చు. ట్రై చేయండి.
ఇప్పుడు రెండవ రెసిపీగా వెజిటేబుల్ pulav ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ pulav చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల దాకా బాస్మతి రైస్ తీసుకోండి. రైస్ అనేది పాత రైస్ అయితే బాగుంటుందండి. ఇప్పుడు ఈ రైస్లో నీళ్లు పోసి ఒక 2 సార్లు నీట్గా కడగండి. ఈ రైస్ కడిగిన తర్వాత మళ్ళీ ఈ రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసి పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ రైస్ని నానబెట్టడం లేదండి, అప్పటికప్పుడు చేసేసుకుంటున్నాను. ఒకవేళ మీరు నానబెట్టుకోవాలి అంటే ఒక అరగంట నానబెడితే ఇంకా బాగా వస్తుంది రైస్ అనేది పొడి పొడిలాడుతూ. నేను జస్ట్ రైస్లో నీళ్లు పోసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని దీంట్లో 3 లేదా 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఒక 2 ఇంచుల చెక్క, 5 లేదా 6 లవంగాలు, 2 బిర్యానీ ఆకుల్ని ఇలా తుంచుకొని వేసుకోండి. కొద్దిగా జాపత్రి, మరాఠీ మొగ్గ 1, అనాస పువ్వు 1, బిర్యానీ పువ్వు కొద్దిగా, దీన్నే బండ పువ్వు లేదా బ్లాక్ స్టోన్ ఫ్లవర్ అని కూడా అంటారు, కొద్దిగా వేసుకోండి. అలాగే ఒక 5-6 యాలకుల్ని ఇలా కచ్చా పచ్చగా దంచి వేయండి. ఇలా దంచి వేయడం వల్ల ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది పులావ్లోకి. ఇలా మసాలా దినుసులన్నీ వేసుకున్న తర్వాత వీటిలన్నింటినీ లైట్గా వేయించండి. ఈ మసాలా దినుసులన్నీ ఇలా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 2 ఉల్లిపాయలు, అలాగే 4 పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించండి. అంటే కొద్దిగా కలర్ మారాలి, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 2 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి, టమాటా ముక్కలు తొందరగా మెత్తబడడం కోసం 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసి వేయించండి. ఉప్పు వేయడం వల్ల టమాటా ముక్కలు బాగా మెత్తబడి తొందరగా వేగుతాయి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో 2 కప్పులు వెజిటేబుల్స్ వేసుకోండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. నేను ఫ్రోజన్ వెజిటేబుల్స్ తీసుకున్నానండి, ఇవి మీకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. యాజ్ టీజ్గా ఇవే కూరగాయలు కాకపోయినా మీకు ఇంట్లో ఉన్నవి ఏవైనా సరే ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు వేయించండి. కాస్త ఆయిల్లో వేగితే బాగుంటాయి. ఇవి వేగుతూ ఉంటాయి. ఈలోపు దీంట్లో ఒక పేస్ట్ చేసుకుందాం మనం. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు దాకా కొత్తిమీర, 10 లేదా 12 వెల్లుల్లి రెమ్మలు, 2 ఇంచుల అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే హాఫ్ కప్పు పచ్చి కొబ్బరిని కూడా వేసి కొద్దిగా నీళ్లు పోసి నేను ఇక్కడ చూపించినట్లు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఈ కూరగాయ ముక్కల్లో వేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించండి. అన్ని పచ్చివే తీసుకున్నాం కాబట్టి మనం ఆ పచ్చి వాసన పూర్తిగా పోయేంత వరకు వేయించుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. సుమారుగా ఒక 4-5 నిమిషాలన్నా టైం పడుతుంది ఇది వేగడానికి మీకు. ఇప్పుడు చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలిపి దీంట్లో కారం 1 టీ స్పూను, ధనియాల పొడి 1 టీ స్పూను, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకొని మొత్తం కలుపుకోండి. మీకు మసాలా ఫ్లేవర్ ఇంకొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే గరం మసాలా ఇంకొక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఆల్రెడీ మనం మసాలా దినుసులు అన్నీ వేసుకున్నాము, మళ్ళీ నేను గరం మసాలా వేయడం లేదు. మీకు కావాలంటే వేసుకోండి. అలాగే మీకు కారం కూడా మంచి స్పైసీగా కావాలి pulav అనుకుంటే కారం కూడా కొద్దిగా ఎక్కువ వేసుకోండి.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో రైస్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్న రైస్ మొత్తాన్ని వేసుకొని ఒక కప్పు రైస్కి 1.5 కప్పు చొప్పున నీళ్లు పోసుకోండి. అంటే మొత్తం 3 కప్పుల నీళ్లు పోస్తున్నాను నేను. ఇలా నీళ్లు కూడా పోసిన తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని దీంట్లోనే లాస్ట్గా ఒక 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి కూడా వేయండి. మంచి ఫ్లేవర్ తోటి టేస్ట్ బాగుంటుంది pulav. నెయ్యి కూడా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూసారంటే మీకు ఈ విధంగా pulav రెడీ అయ్యి ఉంటుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇది బాగా వేడి మీద ఉన్నప్పుడు మీకు కొద్దిగా ముద్దగా అనిపించినట్లు ఉంటుందండి, కుక్కర్లో చేసాం కాబట్టి. లైట్గా ఆరిన తర్వాత పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మూడవ రెసిపీగా టమాటా pulav చేసుకుందాం. ఈ tomato rice చేసుకోవడానికి నేను ఇక్కడ 2 గ్లాసులు రైస్ తీసుకుంటున్నానండి. నేను మామూలు ఇంట్లో రెగ్యులర్గా మనం వాడుకునే రైస్నే వాడుతున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు. ఈ రైస్ని 2-3 సార్లు నీట్గా కడిగిన తర్వాత ఈ రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక అరగంట నాననివ్వండి. రైస్ బాగా నానితే పొడి పొడిలాడుతూ చాలా బాగా ఉడుకుతుంది. అందుకని ఒక అరగంట నానబెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 6 బాగా పండిన టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వీటిలన్నింటిని కలిపి నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి 4 లేదా 5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. నేను కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాను, లేదంటే మీరు తగ్గించి వేసుకోవచ్చు. దీంట్లోనే 4 లవంగాలు, 4 యాలకులు, 2 మరాఠీ మొగ్గలు, అనాస పువ్వులు 2, 2 ఇంచుల చెక్క, 2 బిర్యానీ ఆకులు, అలాగే బండ పువ్వు, రాతి పువ్వు లేదా బిర్యానీ పువ్వు అంటారు దీన్ని, కొద్దిగా వేసుకోండి. అలాగే సోంపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మసాలా దినుసులు లైట్గా వేయించండి. ఇవి వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే 4 లేదా 5 పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా రంగు మారేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ మొత్తం వేసుకొని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించండి. టమాటా పేస్ట్ బాగా వేగి ఆయిల్ సపరేట్ అవ్వాలి, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. నేను ఇక్కడ టమాటా పేస్ట్ వేసుకున్నాను కదా, మీకు ఇలా వద్దు అనుకుంటే టమాటాలని ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. టమాటా ముక్కలు వేయడం వల్ల మనకి అక్కడక్కడ తగులుతూ ఉంటాయి, తినరని నేను ఇలా పేస్ట్ చేసి వేశాను. ఇప్పుడు చూడండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేగింది కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, 3 టీ స్పూన్ల కారం వేస్తున్నాను. కారం కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే వేసుకోండి. అలాగే 2 టీ స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. గరం మసాలా మీ ఆప్షనల్ అండి. ఆల్రెడీ మనం మసాలా దినుసులు అన్నీ వేసాము, ఆ ఫ్లేవర్ సరిపోతుంది. లేదు మీకు ఎక్స్ట్రాగా ఆ మసాలా ఫ్లేవర్ ఎక్స్ట్రా కావాలి అనుకుంటే గరం మసాలా వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు.
ఈ పొడులు కూడా వేసి ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కొద్దిగా సన్నగా కట్ చేసిన పుదీనా కూడా వేసి కలపండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టండి, అడుగున మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పుదీనా కొత్తిమీర కూడా వేగిన తర్వాత దీంట్లో అరకప్పు పెరుగు వేసుకొని కలుపుకోవాలి. పెరుగు వేసినప్పుడు ఎప్పుడైనా సరే మీరు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేసి కలపాలి. మీరు హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసి పెరుగు వేసి కలిపారనుకోండి, పెరుగు విరిగినట్లు అయిపోతుంది. అందుకని ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లో పెట్టి పెరుగు వేసి కలుపుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలా కలపండి నిదానంగా. ఇప్పుడు చూడండి, పెరుగు కూడా బాగా కలిసిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా వచ్చిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు నీళ్లు చొప్పున పోసుకోండి. అంటే మనం 2 గ్లాసులు రైస్ తీసుకున్నాం కాబట్టి 4 గ్లాసులు నీళ్లు పోసాను నేను. ఏ గ్లాస్తో అయితే మీరు రైస్ తీసుకుంటారో అదే గ్లాస్ తోటి కొలుచుకొని 4 గ్లాసులు నీళ్లు పోసుకొని మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకున్నప్పుడు కొద్దిగా ఈ నీళ్ళని టేస్ట్ చూడండి. అంటే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని. ఉప్పు కారం సరిపోలేదు అనిపిస్తే ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. నాకు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి, ఉప్పు సరిపోలేదని మళ్ళీ ఉప్పు వేసి కలుపుతున్నాను. మొత్తం మీద నేను 3 టీ స్పూన్ల ఉప్పు వేశాను. ఇలా ఉప్పు చూసుకొని నీళ్ళని బాగా మరగనివ్వండి హై ఫ్లేమ్లో పెట్టి. ఇప్పుడు చూడండి, నీళ్లు మరుగుతున్నాయి కదా. ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ రైస్ మొత్తాన్ని వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ప్యాన్కి మూత పెట్టేసి ఉడికించండి. ఇప్పుడు మధ్యలో ఒకసారి మూత తీయండి. ఈ విధంగా ఉడుకుంటుంది. అంటే నీళ్ళు ఆల్మోస్ట్ చాలా వరకు ఇంకిపోయాయి కదా. ఇలా ఉడికిన తర్వాత నిదానంగా మరొకసారి కలుపుకొని 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసి కలుపుకోండి. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది రైస్. ఒకవేళ మీకు నెయ్యి వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఈ నెయ్యి కూడా వేసి ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. నీళ్లు మొత్తం ఇంకిపోయిన తర్వాత కూడా మీరు మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి. ఇలా పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది రైస్ అనేది. అంటే ఎక్కడైనా చెమ్మున్నా కానీ అది మొత్తం ఇంకిపోయి ఈ విధంగా వస్తుంది, పొడి పొడిలాడుతూ గుమగుమలాడుతూ భలే ఉంటుంది రైస్. మీరు లంచ్ బాక్స్. ఇప్పుడు నాలుగవ రెసిపీగా మేథి మటర్ పులావ్ని చేసుకుందాం. ఈ మేతి mutter pulao చేసుకోవడానికి ఫస్ట్ ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకొని రైస్లో తగినన్ని నీళ్లు పోసుకొని ఒక 2 సార్లు నీట్గా కడగండి. ఈ బాస్మతి రైసు పాత రైస్ తీసుకున్నారనుకోండి, మీకు రైస్ పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఈ రైస్ని నీళ్లు పోసి 2 సార్లు కడిగిన తర్వాత ఈ రైస్ మునిగేంత వరకు మళ్ళీ నీళ్లు పోసుకొని మూత పెట్టేసి 10 లేదా 15 నిమిషాలు నాననివ్వండి. నేను ఇక్కడ కుక్కర్లో చేసుకుంటున్నాను కాబట్టి ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటున్నాను. అదే మీరు మామూలు ప్యాన్లో చేసుకునే పని అయితే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి రైస్ని. ఇప్పుడు కుక్కర్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే 1 ఇంచు చెక్క, మరాఠీ మొగ్గ 1, బండ పువ్వు కొద్దిగా, అనాస పువ్వు 1, 4 లవంగాలు, 3 యాలకులు వేసి ఫస్ట్ వీటిని వేయించండి మసాలా దినుసుల్ని.
ఈ మసాలా దినుసులన్నీ వేగిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను. 4 లేదా 5 పచ్చిమిర్చి తీసుకోండి, 1 ఇంచ్ అల్లము, ఒక 5 వెల్లుల్లి రెమ్మలు తీసుకొని అన్నీ కలిపి కచ్చపచ్చగా దంచుకొని ఇలా ఆయిల్లో వేసుకొని బాగా వేగనివ్వండి. ఆ పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ అనేది బాగా వేగిన తర్వాత దీంట్లో ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న మెంతుకూరను వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా వేయించుకోండి. మెంతుకూర బాగా వేగాలి ఆయిల్లో, అప్పుడే మీకు చేదు లేకుండా టేస్ట్ బాగుంటుంది, కమ్మటి వాసన కూడా వస్తుంది. మెంతుకూర సరిగా వేగలేదు అంటే లైట్గా చేదు అనిపించి టేస్ట్ అంత బాగుండదు, అందుకని బాగా వేయించండి మెంతుకూరని. ఇప్పుడు చూడండి, మెంతికూర బాగా వేగింది కదా, లైట్గా ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త మెత్తబడేంత వరకు అంటే ఒక 2 నిమిషాలు వేగనివ్వండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడే దీంట్లో 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి వేయించుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా మెత్తబడి వేగాయి చూడండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు బాగా పండిన టమాటాని ఒకటి వేసుకొని ఈ టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా మగ్గిపోయేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా బాగా వేగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని కలుపుకోండి. మీరు కావాలంటే దీంట్లో కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం మసాలా దినుసులు అన్నీ వేసాము, మళ్ళీ మసాలా ఫ్లేవర్ ఎందుకని నేను వేయడం లేదు. మీకు ఇష్టం ఉంటే ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి కూడా వేసుకోండి. మీకు ఇంకా స్పైసీగా బాగా కారంగా ఉండాలి pulav అనుకుంటే 1 టీ స్పూన్ దాకా కారం కూడా వేసుకోండి. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం వేయడం లేదు. ఇప్పుడు ఈ ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసి బాగా కలిపిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ మొత్తాన్ని కుక్కర్లో వేసుకోవాలి. మనం ఈ రైస్లో పోసుకున్న నీళ్లు తీసేసి ఓన్లీ రైస్ మాత్రమే వేసుకోండి. ఈ రైస్ వేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ కప్పు దాకా నేను ఫ్రోజన్ గ్రీన్ పీస్ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు నేను నీళ్లు పోసుకుంటున్నానండి. ఫస్ట్ 1.5 గ్లాస్ నీళ్లు పోస్తున్నాను. నీళ్లు పోసిన తర్వాత ఒక హాఫ్ గ్లాసు కొబ్బరి పాలు పోసుకుంటున్నాను. కొబ్బరి పాలు పోయడం వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పాలు లేకపోతే మామూలు నీళ్లు 2 గ్లాసులు పోసుకోండి. నేను హాఫ్ గ్లాస్ కొబ్బరి పాలు, 1.5 గ్లాసు నీళ్లు, మొత్తం కలిపి 2 గ్లాసులు అయ్యాయి కదా. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోండి. మీకు కావాలంటే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని ఇలా పైనుంచి వేసి కలుపుకున్నా బాగుంటుందండి. నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను నెయ్యి వేయడం లేదు. ఇలా కలిపిన తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి రెండే రెండు విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. పర్ఫెక్ట్గా ఉడికింది కదా. ఇది బాగా వేడి మీద ఉన్నప్పుడు కుక్కర్లో చేసినప్పుడు ఏమవుతుందంటే లైట్గా మనకి ముద్దగా అనిపిస్తుందండి. లైట్గా కొద్దిగా ఆరింది అనుకున్న తర్వాత పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు ట్రై చేసి చూడండి.
ఇప్పుడు ఐదవ రెసిపీగా పచ్చ పెసలతోటి pulav చేసి చూపిస్తాను. ఈ లంచ్ బాక్స్ రెసిపీ కోసం ఫస్ట్ నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకుంటున్నానండి. మనం రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే బియ్యాన్ని ఒక గ్లాస్ తీసుకున్నాను. కావాలంటే మీరు బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా తీసుకున్న ఈ బియ్యంలో మీరు ఏ గ్లాస్ తోటి బియ్యం తీసుకుంటారో అదే గ్లాస్ తోటి ఒక అర గ్లాసు పచ్చ పెసలు వేసుకొని దీంట్లో నీళ్లు పోసుకొని ఒక 2 సార్లు నీట్గా కడగండి. ఈ పెసలకు బదులు మీరు కావాలంటే పెసరపప్పునైనా వేసుకోవచ్చు. కానీ పెసరపప్పు కంటే కూడా పెసలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఈ పెసలని పొట్టుతో సహా వేసుకుంటాం కాబట్టి హెల్త్కి కూడా మంచిదండి. ఇలా కడిగిన తర్వాత ఈ బియ్యం మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక 10 నిమిషాలు లేదా 15 నిమిషాలు నానబెట్టుకోండి. ఇప్పుడు ఇలా కుక్కర్ తీసుకొని దీంట్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఈ పోపు దినుసుల్ని ఫస్ట్ వేగనివ్వండి. ఇప్పుడు పోపు దినుసులు వేగిన తర్వాత దీంట్లో ఒక 5-6 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి వేయించండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత దీంట్లో 3 లేదా 4 పచ్చిమిరపకాయల్ని ఇలా పొడవుగా కట్ చేసి వేసి వేయించుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించండి. అంటే ఒక 2 నిమిషాలు అలా వేయిస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు 2 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఈ టమాటా ముక్కలు తొందరగా వేగడానికి 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసి వేయించుకోండి. టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, టమాటా ముక్కలు బాగా వేగిపోయాయి కదా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో 1.5 టీ స్పూన్ కారం వేస్తున్నాను. మీకు కారం కొద్దిగా ఎక్కువ కావాలంటే వేసుకోండి. నేను వేసింది వచ్చి నార్మల్గా కారం తినే వాళ్ళకి సరిపోతుంది. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1.5 టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడి 2 టీ స్పూన్లు అయినా వేసుకోవచ్చు, పర్వాలేదు. నేను 1.5 టీ స్పూన్ వేశాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మీకు మసాలా ఫ్లేవర్ కావాలి అంటే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి అయినా వేసుకొని కలుపుకోవచ్చండి. నేను గరం మసాలా పొడి వేయడం లేదు. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న ఈ బియ్యాన్ని వేసుకొని, మనం నీళ్లు పోసి నానబెట్టాం కదా, ఆ నీళ్లు తీసేసి ఓన్లీ బియ్యం వరకే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి లో ఫ్లేమ్లో పెట్టి. మరీ ఎక్కువ కలపొద్దండి, ఆల్రెడీ బియ్యం నానున్నాయి కాబట్టి విరిగిపోయినట్లు అయిపోతాయి. జస్ట్ ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు నీళ్లు పోసుకోవాలి. 3 గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నాను. మీరు ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటారో అదే గ్లాస్ తోటి కొలుచుకొని 3 గ్లాసులు నీళ్లు పోసుకోండి.
ఇలా నీళ్లు కూడా పోసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి టేస్ట్ చూసుకోండి. ఉప్పు సరిపోలేదు అనిపిస్తే మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ మొత్తం మీద 3 టీ స్పూన్లు ఉప్పు వేశాను, కరెక్ట్గా సరిపోయింది. కొద్దిగా ఉప్పు ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా వేసుకోండి. ఈ ఉప్పు కూడా వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీరని కొద్దిగా వేసుకోండి. అలాగే 2 లేదా 3 టీ స్పూన్ల దాకా నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఒకవేళ మీకు నెయ్యి పడదు, ఇష్టం లేదు అనుకుంటే నెయ్యి వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ నెయ్యి కూడా వేసిన తర్వాత మొత్తం కలిపేసి కుక్కర్కి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 4 విజిల్స్ రానివ్వండి. 4 విజిల్స్ వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ మొత్తం పోయేంత వరకు అలాగ వదిలేయండి. ఇప్పుడు చూడండి, 4 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను మీకు. చూసారా, పొడి పొడిలాడుతూ ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. మనం తీసుకున్న పెసలు కూడా బాగా ఉడుకుంటాయి. నేను పెసల పప్పుని కొద్దిగా చేత్తో నలిపి చూపిస్తాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా ఉడికాయో మీకు తెలుస్తుంది. మరి ఎక్కువ మెత్తగాను ఉండదు, అలానే ఎక్కువ పలుకుగా ఉండకుండా మనకి గుగ్గుళ్ళు ఎలా ఉంటాయి ఆ విధంగా ఉడుకుంటుందండి పెసరపప్పు. చూసారా, నేను నలిపితేనే తెలుస్తుంది కదా, చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి లంచ్ బాక్స్ని ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇప్పుడు లాస్ట్ రెసిపీగా బంగాళదుంప బఠానీ వేసి pulav చేసి చూపిస్తాను, చాలా రుచిగా ఉంటుంది. ఈ లంచ్ బాక్స్ రెసిపీ కోసం నేను ఇక్కడ రెగ్యులర్గా మనం ఇంట్లో వాడుకునే బియ్యాన్ని ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఒక గ్లాస్ రైస్ అంటే మీకు 250 గ్రామ్స్ దాకా ఉన్నాయి రైస్. ఇలా తీసుకున్న రైస్లో నీళ్లు పోసి ఒక 2 సార్లు నీట్గా ఈ రైస్ని కడగండి. కడిగిన తర్వాత మళ్ళీ రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసి 10 లేదా 15 నిమిషాలు నానబెట్టుకోండి. నేను ఇక్కడ కుక్కర్లో చేసి చూపిస్తున్నాను కాబట్టి రైస్ మరీ ఎక్కువ నానాల్సిన అవసరం లేదు. అదే మీరు మామూలు ప్యాన్లో చేసుకునే పని అయితే రైస్ని ఒక అరగంట నానబెట్టుకోండి. ఇలా రైస్ని నానబెడితే బాగా ఉడుకుతుంది, పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇలా కడిగిన రైస్ని పక్కన పెట్టేసుకోండి. రైస్ నానుతూ ఉంటుంది. ఈలోపు ఏం చేస్తారంటే ఇలా ఒక ప్యాన్ తీసుకొని దీంట్లో ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లో 6 లేదా 7 పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే 6 లేదా 7 వెల్లుల్లి రెమ్మలు, 1 ఇంచ్ అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే దీంట్లోనే ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, కొద్దిగా మెంతుకూరని నీట్గా కడిగి వేసుకోండి. మెంతుకూర ఆకుల వరకు తీసుకొని వేసుకోండి. ఈ మెంతుకూర వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలా అని మరీ ఎక్కువ వేసుకోవద్దు, మెంతుకూర లైట్గా చేదనిపించేస్తుంది. కొద్దిగా ఫ్లేవర్ టేస్ట్ కోసం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వీటిలన్నింటినీ కలిపి లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించండి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగాయి కదా, ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. వీటిని కొద్దిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత వీటిలన్నింటిని తీసి మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోండి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా మెత్తటి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లో 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. మీరు కావాలంటే నెయ్యి కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. నేను ఓన్లీ ఆయిలే వేసుకున్నాను. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో 1 ఇంచు చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచి వేసుకోండి. దీంట్లోనే 3 లవంగాలు, 2 యాలకులు, రాతి పువ్వు కొద్దిగా వేసుకొని ఫస్ట్ ఈ మసాలా దినుసులన్నింటినీ లైట్గా వేయించండి.
ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నీ వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్, దీంట్లోనే మీడియం సైజు 2 టమాటాలని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఆ టమాటా పేస్ట్ని కూడా వేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించండి. ఈ 2 పేస్ట్లు అనేది ఆయిల్లో బాగా వేగి ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, బాగా వేగి ఆయిల్ సపరేట్ అయ్యింది కదా. ఈ విధంగా వేగాలి, అప్పుడే మీకు ఆ పచ్చి వాసన అంతా పోతుంది. ఇలా వేగిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని దీంట్లోనే 2 బంగాళదుంపల్ని పొట్టు తీసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉడికించినవి కాదండి, బంగాళదుంప ముక్కలు పచ్చివే వేసుకోండి. దీంట్లోనే ఒక పావు కప్పు దాకా పచ్చి బఠానీ కూడా వేసుకొని మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. దీంట్లో మళ్ళీ కారం ఏం వేయమండి, పచ్చిమిర్చిలో ఉన్న కారంతోనే సరిపోతుంది. లేదు మీకు బాగా స్పైసీగా ఉండాలి, కొద్దిగా కారం వేసుకోవాలి అనుకుంటే కొంచెం కారం వేసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ ఓన్లీ పచ్చి బఠానీ బంగాళదుంప వేసుకున్నాను కదా, మీరు కావాలంటే ఎలాంటి వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. క్యాలీఫ్లవరు, క్యారెట్, బీన్స్ ఇలాంటివి ఏవైనా వేసుకోవచ్చు అండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసి నిదానంగా ఒకసారి కలుపుకోండి. అలాగే నేను ఇక్కడ గరం మసాలా వేసాను కదా, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా. ఒకవేళ మీకు అంత మసాలా ఫ్లేవర్ వద్దు అనుకుంటే జస్ట్ మనం లవంగాలు, యాలకులు అవి ఆయిల్లో వేసాం కదా ఫస్ట్, అవి వేసుకున్నా సరిపోతుందండి. మసాలా మరీ ఎక్కువ అవుతుంది అనుకున్న వాళ్ళు జస్ట్ లైట్ మసాలాతో అయినా చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు నీళ్లు పోసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మీకు ఇష్టమైతే ఇదే నీళ్ళల్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక అరబద్ద నిమ్మబద్దని పిండుకోండి. కాస్త పులుపు ఉండాలి అనుకునే వాళ్ళు కొంచెం నిమ్మరసం అయినా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి నిమ్మరసం రెండు వేయడం లేదు, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. పర్ఫెక్ట్గా ఉడికింది కదా రైస్, పొడి పొడిలాడుతూ ఎంత బాగా ఉడికిందో చూడండి, గుమగుమలాడుతూ చాలా బాగుంటుంది. మరి చూసారు కదా 6 రకాల పులావ్స్ని ఎలా చేసుకోవచ్చో. ఒక్కొక్క రోజు ఒక్కొక్క pulav చేసి పెట్టండి లంచ్ బాక్స్గా, చాలా బాగుంటాయి 6 రకాలు. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్స్లో చెప్పండి.